హలో అండి, హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వచ్చేసి నేనైతే మామిడికాయ తురుము పచ్చడి పులిహోర అయితే చేస్తున్నా. చాలా బాగుంటుంది. ఈ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఈ వర్షానికి వేడివేడిగా ఏమైనా తినాలి అని అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. మా చిన్నోడైతే కూరలు తింటలేడు నిజంగా వానలకు, అందుకోసమని వాడి కోసమని ఇంకేమన్నా ఒకటి చేసి అయితే పెడుతున్నా. ఈరోజైతే ఆవకాయ పులిహోర అయితే చేస్తున్నా. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వరా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే నేను ఇప్పుడిప్పుడే వండిన అన్నం ఉంటుంది కదా, అన్నం అయితే వేసుకుంటున్నా ఒక ప్లేట్లకి. మీకు ఒకవేళ వేడి వేడి అన్నంతో కూడా అయితే చేసుకోవచ్చు, ఒకవేళ పొద్దుగాల అన్నం మిగిలిపోతుంది కదా, అన్నంతో కూడా అయితే చేసుకోవచ్చు. కానీ ఈ వర్షాకాలం పోయేంత వరకు అయితే వేడి వేడిగా అప్పటికప్పుడు వండి తినండి. కానీ చల్లది మాత్రం తినకండి. సద్ది కూరలు సద్ది అన్నాలు ఉంటాయి కదా, అవైతే తినొద్దండి. ఈ వర్షాకాలం పోయేంత వరకు తినొద్దు, ఓకేనా. ఇంకా తర్వాత ఇక్కడైతే నేను మామిడికాయ తురుము ఉంటుంది కదా, తురుము అయితే నేను వారం రోజుల క్రింద అయితే పెట్టిన. కాకపోతే వీడియో కూడా తీసిన, కానీ మా పిల్లలు అయితే డిలీట్ చేసినారు. వీడియో అప్లోడ్ చే చేద్దామని అనుకుంటే మొత్తం అయితే డిలీట్ చేసినారు మామిడికాయ తురుము వీడియో. ఇంకా తర్వాత ఈ విధంగా అయితే ఒక రెండు స్పూన్ల వరకు అయితే పచ్చడి అయితే రైస్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అంటే ఈ పచ్చడి అనేది రైస్ మొత్తానికి పట్టేటట్లయితే కలుపుకోవాలి. ఇంకా ఈ రెండు స్పూన్లు అయితే సరిపోలేదని ఇంకా ఇంకొక వన్ ఒక స్పూన్ అయితే పచ్చడి అయితే వేసుకుంటున్నా. రైస్ అయితే బాగా కాలుతుంది, చేతులు అయితే మస్తు కాలుతున్నాయి. ఇంక ఈ విధంగా అయితే రైస్ మొత్తం అయితే కలుపుకోవాలి. చూసిన మొత్తం అయితే కలుపుకున్నా, అంటే మీరు తక్కువనే కలుపుకోండి. ఇప్పుడు ఆవకాయ పచ్చడిలో ఆవపిండి కలుస్తుంది కదా, కొంచెం వేడవుతుంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొంచెం వేడవుతుంది, అందుకోసమని కొంచెం కలుపుకోండి, ఓకేనా. ఇది ఇదైతే మాకైతే అస్సలు పడదు మామిడికాయ పచ్చడి, మేము రెగ్యులర్గా అయితే తినము, ఎందుకంటే అందులో ఆవపిండి కలుస్తుంది కదా, మా పిల్లలకు కానీ నాకు కానీ అసలు పడదు, అందుకోసమని నేను కొంచెమే కలుపుకుంటున్నా. తర్వాత ఇది పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. మనము దేనిలో అయితే పులిహోర చేసామో అదే పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే తక్కువనే వేసుకోవాలి, ఎందుకు అని అంటే మనం పచ్చళ్ళ ఆయిల్ ఉంటుంది కదా, అందుకోసమని కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు ఒక సగం స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను మినపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు అయితే వేసుకోవాలి.
ఇంకా ఈ విధంగా మనము మూడు రకాల పప్పులు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పప్పులు అనేది పప్పులు పోసు కానీ మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా అయితే మంచిగా చిటపటలాడిన తర్వాత ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక ఎండుమిరపకాయ తీసుకొని రెండు భాగాలుగా చించి వేసుకుంటున్నా. ఆల్రెడీ పచ్చళ్ళలో ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ పోపులో జస్ట్ ఇట్లా రెండు మాత్రమే వేసుకున్నా. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా అయితే చూసి వేసుకోండి. ఇంక ఇప్పుడైతే పసుపు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ పోపు పట్టేటట్లు మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా పోపు అయితే మంచిగా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. నాకు పులుపు ఏం అవసరం ఉండదని నేనైతే ఏం వేసుకుంటలేను. తర్వాత ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసిన మనం చూసి ఇట్లా కలుపుతుంటేనే మంచిగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా, చాలా చాలా మంచిగా అయితే ఉంది. నిజంగా ఈ ఆవకాయ పులిహోర కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టి ఏం పెట్టాలి అని ఆలోచిస్తే ఈ విధంగా ఆవకాయ పులిహోర అయితే చేసి పెట్టండి. మీ పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే ఇది మూడోసారి అయితే ట్రై చేస్తున్నా. ఆల్రెడీ నేను రెండు సార్లు అయితే చేసి మా పిల్లలకైతే పెట్టిన. మా పిల్లలు అసలు కారం కారం అనుకుంటేనే తిన్నారు. చాలా బాగున్నది. ఒక నేను చెప్పడం అబద్ధం అయితే మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఆవకాయ పులిహోర. పొద్దుగాల అన్నం మిగిలిపోతే ఈ విధంగా వేడి వేడిగా చేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. నిజంగా అంతా బాగుంటుంది. నిజంగా వర్షాలు కూడా అయితే పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి వేడి వేడిగా ఏమైనా తినాలి అని అనిపిస్తుంది. కూరలు అయితే అసలు తినబుద్ధి కావు ఈ వర్షాలు పడే టైంలో. అందుకోసమని వేడి వేడిగా ఇంకా ఈ విధంగా అయితే ఆవకాయ పులిహోర అయితే చేసుకొని తింటున్నాము. చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు అయితే అసలు ఆగుతలేరు నిజంగా. ముఖ్యంగా మా చిన్నోడైతే అసలు ఆగుతలేడు. వానికి తినబెట్టు మమ్మీ అని ఒక్కటే తాగుతున్నాడు. ఇంకా వానికైతే తినిపించి నేను కూడా అయితే ఒక రెండు మూడు ముద్దలు అయితే తిన్నా. టేస్ట్ ఎలా ఉంది అనేది చూస్తున్నా, కానీ చాలా చాలా బాగుంది. ఇంకా చెయ్యి అయితే మస్తు కాలుతుంది, ఎందుకంటే వేడివేడిగా తింటున్నాం కదా. నాకు ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే ఇష్టం, అసలు చల్లగా ఆడితే మాత్రం అస్సలు తినబుద్ధి కాదు ఏదైనా సరే. అందుకోసమని ఎంత కాలినా సరే అట్లనే తింటుంటా ఊదుకుంటూ. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.